హలో హాయ్ అందరికీ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజులైంది ఫ్రెండ్స్ నేనైతే వీడియో పెట్టక, మాక్సిమం ఒక వన్ ఇయర్ అయింది. అనివార్య కారణాల వల్ల కావచ్చు, మ్యారేజ్ నా మ్యారేజ్ అయింది, తర్వాత ఇంకా అనేక సమస్యల వల్ల నేను వీడియో చేయలేకపోయాను ఫ్రెండ్స్. కానీ నాకు ఇప్పటి వరకు ఉన్న సబ్స్క్రైబర్లో వన్ కే దాటిపోయింది ఫ్రెండ్స్. ఒక్కళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ అయితే కాలేరు, అందరూ అలానే కొనసాగిస్తున్నారు. సంతోషం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు Meeshoలో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, వాటిని మీకు చూయిద్దాం అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. బాక్స్ ఇలా వచ్చింది, చాలా మంచిగా వచ్చింది ఐటమ్ అయితే. ఇది నేను చాలా దగ్గర చూశాను, బాగా నచ్చింది. కాసుల పేరుతోటి షార్ట్ అనమాట, చాలా బాగా ఉంది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇలాగా నాకైతే బాగా నచ్చింది, తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైజే, అంత ఎక్కువ ఏం అనిపించలేదు. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూసారా? చాలా బాగుంది. ఇలా షార్ట్ అనమాట. అలాగే దీనికి చిన్న టాప్స్ ఇచ్చారు. ఈ టాప్స్ కూడా ఎంత బాగున్నాయో ఇంకా చూసారా, ఈ విధంగా టాప్స్ ఉన్నాయి. చాలా బాగుంది కదా షార్ట్, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా, ఇవి చిన్నగా ఇట్లా టాప్స్ ఇచ్చారు. ఇది మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, బాగుంది కదా. మీకు నచ్చినట్లయితే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో అయితే ఈ లింక్ ఇస్తాను, చూడండి. Only for five fifty rupees friends. ఇవి five fifty rupees, same gold లాగే ఉంది. చూడడానికి గోల్డే అనుకుంటారు ఎవరైనా, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ తోటి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఐటమ్స్ అయితే. చాలా బాక్స్ కూడా చాలా బాగా స్టాండర్డ్గా పెట్టించారు. బా వైట్ స్టోన్స్ తోటి చాలా బాగున్నాయి. ఇలాగొచ్చింది వైట్ స్టోన్స్ మొత్తం, చిన్న డైమండ్స్ నెక్లెస్ ఫ్రెండ్స్, షార్ట్ ఇది కూడా చాలా బాగుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది friends. Three just three hundred rupees మాత్రమే ఫ్రెండ్స్, చాలా బాగుంది. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను. చిన్న చిన్న డైమండ్స్తో చాలా బాగా వచ్చింది, చాలా బాగా అనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చూస్తున్నారా? ఇయర్ రింగ్స్ కూడా చాలా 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 బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. అలాగే నేను ఒకటి రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఎలా వచ్చిందో చూద్దాము.
చూపిస్తున్నాను ఒకసారి. సిల్వర్ బ్లౌజు నేను ఇంతకుముందు బయట తీసుకున్నాను, అది నాకు అంత మంచిగా అనిపించలేదు కాబట్టి రెడీమేడ్ ఒకసారి ట్రై చేద్దామని చూసాను. ఏ విధంగా వచ్చిందో చూద్దాము ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సిల్వర్, పూర్తిగా సిల్వర్ ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారా, సిల్వర్ బ్లౌజ్. ఇది చాలా బాగుంది కదా. ఈ సిల్వర్ బ్లౌజ్ అయితే రెడీమేడ్ బ్లౌజ్, సిల్వర్ బ్లౌజ్ ఇది అయితే ఇలాగుంది, ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా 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 బాగుంది. ఇది ఎక్కడ తీసుకున్నానంటే నేను నిమ్మి స్టైల్ అనే పేజ్ నుంచి మీరు ఇదైతే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా రకాలు ఉన్నాయి ఇందులో, ఇంకా చాలా చాలా వెరైటీ బ్లౌజెస్ అయితే ఆ నిమ్మి స్టైల్ అనే పేజీలో ఉన్నాయి. ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.